వారమంతా చేసిన తప్పుల్ని నిలదీయడానికి వీకెండ్లో సాటర్డే నాగార్జున అందరి ముందుకి వచ్చేస్తాడు. వచ్చి రాగానే హౌస్ మేట్స్ అందరి కోసం ఉతికారేస్తూ, శివాజీ నువ్వు చేసిందేంటి, హౌస్లో అన్ని విధాలుగా బాగానే ఉంది, మరి సమర్థించడంలో నీ పద్ధతి ఏంటి అంటూ ప్రశ్నించేశారు. సంచాలకుడిగా వ్యవహరించింది ఎవరు? అమర్దీపే కదా. మరి తొక్కలు వేస్తున్నాడు శివన్న ఆపో అని పల్లవి ప్రశాంత్ అంటున్నప్పుడు వదిలేరా ఎలాగోలా పోనీ అని నువ్వు ఎలా అంటావు అంటూ శివాజీని క్వశ్చన్ చేయగా, సార్ మీకు తెలియదు సార్, అమర్దీప్కి చెప్పిన వేస్ట్, అత పిల్లడు అసలు మాట విండు, తన మాట తనే అంటాడు, తల పొగరు ఎక్కువ అంటూ శివాజీ అయితే అమర్దీప్కి ఏ మాట చెప్పలేము, అందుకే తీసుకుంటే తీసుకొని గెలిస్తే గెలవని అంటూ నేనే పల్లవి ప్రశాంత్కి సర్ది చెప్పుకున్నాను అంటూ శివాజీ చెప్పడంతో ఒక్కసారిగా అమర్దీప్ అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. వీకెండ్ వరకు పులైతే వీకెండ్లో నాగార్జున దగ్గర అయితే పిల్లిలా అయితే అమర్దీప్ ప్రవర్తిస్తూ ఉంటాడు. తన కోపము తన ఆవేశం తనకే శత్రువుగా మారుతుంది. బయట చాలా నెగిటివిటీని సంపాదించుకున్నాడు. భారీ ఎక్స్పెక్టేషన్స్తో హౌస్ లోపలికి వెళ్ళిన అమర్కి చెడ్డ పేరు తప్ప పెద్దగా ఉపయోగం ఏమీ లేకుండా పోతుంది హౌస్లో.